నమస్తే ఫ్రెండ్స్, నా పేరు doctor Lakshman Kumar. So PhD in ground water. So today మేము వచ్చేసి ఈరోజు వచ్చేసి ఇక్కడ ఆచారం దగ్గర వచ్చేసి సో చౌహాన్ అనే ఏఈ వాళ్ళ ల్యాండ్ సర్వే చేయడానికి వచ్చాము. సో ఇక్కడ వచ్చేసి గల కారణం సార్ వచ్చేసి ఏం చేసిందంటే, సో ఒకటి హైట్ అనేది బేస్మెంట్ పెట్టుకుండు.
ఎగ్జిస్టింగ్ బోర్కి
సో ఎగ్జిస్టింగ్ బోర్కి వచ్చేసి ఈ హైట్ అనేది పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే వచ్చేసి, సో ఇక్కడ లూజ్ సాయిల్ అనేది ఎక్కువ ఉన్నది.
సార్.
సో లూజ్ ఫార్మేషన్ అంటే వచ్చేసి సో మనకి అప్ టు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమం 30 మీటర్ వరకు పోతుంది, 30 మీటర్స్.
ఓకే
సో అంటే మీన్స్ 15 to 30 metres పోవడం వల్ల వచ్చేసి ఏమైందంటే కుంగిపోవడానికి కారణం ఉంది ఇక్కడ.
ఓకే
సో షాలో డెప్తే బట్ వచ్చేసి కుంగిపోవడానికి కారణం ఉంది. సో అప్పుడు ఏం చేసినంటే సార్ వచ్చేసి బేస్మెంట్ పెట్టుకోవడం వల్ల వచ్చేసి సో ఇది bore అనేది ఎగ్జిస్టింగ్ bore అనేది వచ్చేసి కిందికి అనేది పోకుండా వచ్చేసి పైన ఉంచుకోవడానికి ఈజీగా, అంటే ఇన్ కేసు ఇంక ఇరకపోయినా కానీ వచ్చేసి ఇది బేస్మెంట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో అందుకని వచ్చేసి సార్ ఇట్లా చేసిండు.
ఇది మంచి ఐడియా సార్, అంటే రైతులు ఇలా ఫాలో కావడం.
సో ఇది చాలా ఉపయోగకరం సార్ వచ్చేసి రైతులు వచ్చేసి ఇన్ కేసు వచ్చేసి పడ్డా కానీ వచ్చేసి ఇరకపోయినా కానీ వచ్చేసి మనకి బేస్మెంట్ ఉంటే వచ్చేసి సో ఈ సపోర్ట్ అనేది ఉంటుంది,
అంటే లూజ్ ఫార్మేషన్ ఎక్కువ ఉన్న దగ్గర ఇలా రైతు చేసుకోవడం వల్ల రైతుకు ఉపయోగం, ఆ మట్టి లోపలికి పోయి కుంగకుండా.
బెనిఫిట్ ఇది. సో
సో అట్లాంటి
ఇంకొకటి కూడా వచ్చేసి దీనికి వచ్చేసి రీఛార్జ్ స్ట్రక్చర్స్ పెట్టుకుంటే సో మనం వచ్చేసి ఒకటి చుట్టూ ఒక 4 మీటర్స్, సో దీని సరౌండింగ్ ఒక 4 మీటర్స్ వచ్చేసి సో మనము ఒక రీఛార్జ్ గుల్కరాలు, పెద్ద పెద్ద గుల్కరాలు ఉంటాయి కదా, గుంతతో వేసేసి సో ఒక 4 ఫీట్లు వచ్చేసి గుల్కరాలు స్టోరేజ్, పెద్ద పెద్ద స్టోరేజ్ వేసిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న రాళ్ళు వేస్తే ఈ ఎగ్జిస్టింగ్ bore అనేది పోకుండా ఫ్యూచర్లో వచ్చేసి ఎక్కువ ఉపయోగపడుతుంది, రీఛార్జ్ ఎక్కువ ఛాన్సెస్ అనేది ఉంటుంది.
సార్ రీఛార్జ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఓకే సార్,
సో దీనికి వచ్చేసి ఇది మంచి ఈ రైతులు వచ్చేసి మంచి థాట్ వచ్చేసి ఇట్లా చేసుకోవడం వల్ల ఫ్యూచర్ వచ్చేసి ఎక్కువ ఉంటుంది, సేఫ్టీ ఉంటుంది.
bore లైఫ్ని పెంచొచ్చు మనం.
లైఫ్.